నమస్తే అండి, ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే రెసిపీ బీరకాయ మటన్ కర్రీ. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక మసాలా దినుసులు వేసుకొని కొంచెం ఫ్రై కానివ్వాలి. Next onion, medium size onion సన్నగా తురుముకొని వేసుకోవాలి. ఇది వేగడానికి చిటికేడు సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగుతుంది. పసుపు హాఫ్ టీ స్పూన్, 1 టీ spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేగనీయాలి. తర్వాత హాఫ్ కేజీ మటన్ తీసుకున్న బాగా శుభ్రం చేసుకొని ఈ మటన్ కూడా వేసుకోవాలి. ఒక 2-3 టైమ్స్ కడుక్కోవాలండి. మటన్ మంచిగా పిసికి కడుక్కితే బాగుంటుంది. ఈ మటన్ కూడా మంచిగా కొంచెం ఆయిల్లో ఫ్రై కానివ్వాలి ఒక 5 మినిట్స్ అట్లా. దీని నుంచి పచ్చిదనం పోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక 250 గ్రామ్స్ పావు కేజీ వరకు బీరకాయ లేతది సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ బీరకాయ ముక్కలు కూడా ఆయిల్లో వేగాలి మటన్తో పాటు. వేగితే మంచి టేస్ట్ వస్తుంది. 5 మినిట్స్ మనం లిడ్ క్లోజ్ చేసి వేగనివ్వాలి. తర్వాత కారం వేసుకోవాలి. ఇది ఒక 2 టీ స్పూన్స్ వరకు వేసుకోవాలి. మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక 3 కూడా వేసుకోవచ్చు. తర్వాత కొత్తిమీర, పుదీనా కొంచెం వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి ఇది మొత్తం. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలి ముక్కలు మునిగే వరకు వేసుకొని కూరకు తగినంత సాల్ట్, ఉప్పు వేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికియాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా, మీడియం సైజ్ టొమాటో ముక్కలు కూడా వేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 10-15 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. అండ్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. మీ కూర మటన్ అనేది లేతదా ముదురుదా చూసుకొని మీరు మటన్ ఉడికించుకోండి. కొంచెం ముదురుదైతే ఇంకొంచెం వాటర్ వేసుకొని కూడా చూసుకోవచ్చు. లాస్ట్లో బోన్ లేనిది ముక్క, సాలిడ్ ముక్క ఉంటుంది కదా, అది తీసుకొని 2 వేళ్ళతో తెంపితే వచ్చేస్తే మటన్ ఉడికినట్టు.
ఇంకా ఉడకకపోతే కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోండి, చాలా బాగుంటుంది. ఆరెకటిక రెసిపీ సూపర్ ఉంటాయండి. లాస్ట్లో కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని అన్నం, జొన్న రొట్టె, చపాతి, పూరి ఇలా దేనిలోకైనా సర్వ్ చేసుకోవచ్చు. సూపర్ ఉంటుందండి. ఆరెకటిక స్టైల్ మటన్ బీరకాయ కూర రెడీ. ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా టేస్టీ టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా సూపర్ ఉంటుంది.